హాయ్ హలో, నేను పోకుండలు చేస్తున్నానండి. దానికి నేను 2 పావులు బియ్యం రాత్రి నానబెట్టుకొని శుభ్రంగా కడుక్కొని ఉదయం తీసి ఒక క్లాత్ మీద వేసుకున్నానండి. ఈ బియ్యాన్ని మిక్సీ చేసుకుంటున్నాను. ఈ 2 పావుల బియ్యాన్ని మిక్సీ చేసుకొని పిండిని జల్లించుకున్నానండి. జల్లించుకొని ఒక పక్కన పెట్టుకోవాలండి ఈ బియ్యం పిండి. ఇప్పుడు నేను ఒక కొబ్బరికాయని ఫ్రై చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కళాయిలో నేను పావు కేజీ బెల్లం వేసుకున్నానండి. 2 స్పూన్ల పంచదార వేసి బాగా ముద్రపాకం వచ్చేలా మనం ఈ పాకం పెట్టుకోవాలండి. ముద్రపాకం అంటే ఇప్పుడు మనం వాటర్లో వేస్తే మనకి ఉండ వచ్చినట్టుగా చూసుకోవాలండి. ఇగోటండి, ఇలా ఈ విధంగా రావాలి. వచ్చేసిందండి. ఇప్పుడు మనం ఈ పాకంలో బాగా పాకం వచ్చేసిన తర్వాత ఈ పాకంలో నేను కొబ్బరి ముక్కలు ఏపి పెట్టుకున్నవి ఈ బెల్లం పాకంలోనే వేసుకోవాలండి. బాగా వేసి కలుపుకోవాలండి. ఇది బాగా కలిపిన తర్వాత ఇప్పుడు బియ్యం పిండి మనం ఈ బెల్లం పాకంలో వేసి కలపాలి. తర్వాత నువ్వులు ఒక 2 స్పూన్ల నువ్వులు కూడా వేసి పిండిని బాగా ముద్ద అయ్యేదాకా ఇలా ఈ విధంగా కలుపుకోవాలండి. చూసారా? ఇప్పుడు ఉండలు చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే చిన్న చిన్న ఉండలు చేసుకున్నాను, పాకుండలు కదండి, చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పెట్టుకోవాలండి.
పక్కన.
తర్వాత కళాయిలో ఆయిల్ పోసి కొన్ని కొన్ని మనం ఆయిల్లో వేసుకొని కొంచెం సిమ్ములో పెట్టి వేపుకోవాలండి. పెద్ద మంట పెట్టేస్తే మాడిపోతాయి. ఈ పాకుండలు సిమ్ములో పెట్టుకొని వేపితే లోపట కూడా పిండి బాగా ఉడుకుతుందండి. చూసారా ఎంత గోల్డెన్ కలర్ వచ్చాయో. ఇవి పగిలినట్టు వచ్చాయంటే పాకుండలు ఇది పచ్చి బియ్యంతో చేసి పిండి ఆడిచినవి చేస్తాం కదండి, అందుకు ఇలా వస్తాయి. అయిపోయండి. ఎంతో రుచికరమైన ఈ పాకుండలు నిలవ కూడా ఉంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో.